ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, ద్వితీయంలో గురువు, జన్మ శుక్రుడు, లాభ శని, షష్ఠకేతువు. బ్రహ్మాండమైన శుభయోగాలున్నాయి. విశేషమైన రాజయోగాలు గోచరిస్తున్నాయి. అదృష్టయోగం చక్కగా ఉంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థిక అభివృద్ధి విశేషంగా ఉంటుంది. సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఐశ్వర్యవంతులవుతారు. అర్హతకు తగినంత ప్రయత్నం చేయండి. క్రమంగా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో లక్ష్యాలు నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే కార్యసిద్ధిని పొందుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అందులో లాభం ఉంటుంది. కొన్ని విషయాల్లో ధైర్యం లోపిస్తుంది. మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపార పరంగా తెలివిగా వ్యవహరించండి. చురుగ్గా ఆలోచిస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి ముఖ్య కార్యాల్లో ఆవేశం లేకుండా సున్నితంగా సంభాషించాలి. ప్రధాన కార్యాల్లో ఎటువంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారం మధ్యలో అదృష్టం ప్రారంభమవుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానంతో పని లేదు.